ఉన్నారా సార్?
అవునవును.
ఏ గారు
ఏ సాబ్
బంగారు
కొద్దిగా పక్కకుండి కొట్టండి. కొట్టే వాళ్ళు ఒక సైడ్ కుండి కొట్టండి. కొట్టే వాళ్ళు ఒక సైడ్కే కొట్టండి.
అంత మాదేనా? మాదే ఉంది.
పోదాం అందము.
ఊరు తీపియాలి.
అదే ఫైనల్. ఇంకోటి
గంగాధర్ ఉన్నాడా? కొద్దిగా జరగదు. మురళి
కాదు, ఎక్కడ ఉన్నారు? ఈనాడు ఎస్సీ సప్లాన్ కింద దాదాపు పది లక్షల రూపాయలు ఇప్పుడు శాంక్షన్ చేసింది. ఇంకా తక్షణమే పోయి నేను ప్రాణం వెళ్తూ మా బాయనక పోయి అడిగితే దాదాపు ముప్పై లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు ఎమ్మెల్యే గారు. మన గ్రామంలో మొన్ననే పదిహేను లక్షల రూపాయలు చేసేసాం. ఈ పది లక్షలు ఇంకోటి ఐదు లక్షలు ఉంది మనకు. దాదాపు ఈ సంవత్సరం లోపల దాదాపు మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయలు మన గ్రామంకి వచ్చినాయి. గత సంవత్సరం కోటి రూపాయలు ఇక్కడ నుంచి ఎల్లమ్మ నుంచి రంగపేట రోడ్డు వరకు కోటి రూపాయలు శాంక్షన్ చేశారు ఎమ్మెల్యే గారు. ఇలాగే సీసీ రోడ్లు దాదాపు గ్రామాల్లో దాదాపు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఒక చిన్న ఒకటి రెండు తప్ప దాదాపు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఆ వాళ్ళు ఎమ్మెల్యే గారి సహకారం వల్ల మనం ఎప్పటికీ ఎమ్మెల్యే గారికి మనం రుణపడి ఉండాలి.
రుణపడి ఉన్నాం.
ఇంకోటి మనం ఎగ్జాక్ట్ ఎల్లమ్మ టెంపుల్ కొద్దిగా సహాయం చేయమని వాళ్ళు అడుగుతారు.
ఇప్పుడు కాదు.
దయచేసి కొద్దిగా సహాయం చేయమని మేము అడుగుతున్నాం. ఎంతమంది మేము చూసి ఈ రోడ్డు మాత్రం ఇక్కడ నుంచి అక్కడికి కొద్దిగా ఇది ఒకటి అయితే మాత్రం ఇంకో వీలు వెలుగొస్తుంది. ఈ సీసీ రోడ్డు టెంపుల్ నుంచి
ఎల్లమ్మ నుంచి పోషమ్మ, ఎల్లమ్మ నుంచి పోషమ్మ కాడికి.
ఎల్లమ్మ గుడికి పోషమ్మ కాడికి వెళ్ళి డైరెక్ట్ రోడ్ బయట మేము ముట్టకు వస్తుంది రోడ్ అది.
అయితే బాగుంటుంది. ఇంకోటి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మీకు వెలుగులు పెట్టింది సార్, మొత్తం మురుగు నీళ్ళే sir, ఓపెన్ వెల్ సార్.
open well sir అది.
అది ఒకటి సిమెంట్ అది అది చేసేస్తే సార్, రింగు చేసేస్తే సార్ ఒక మీకు చిరస్థాయిగా నిలిచిపోతుంది సార్.
ఆ తాగునీరు కోసం పోతే ఇబ్బంది అవుతుంది.
ఉపాధ్యక్షులు మాజీ సర్పంచ్ చాలా సీనియర్ నాయకులు అన్న సుధాకరణ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, డిఈ గారికి, ఏఈ గారికి, ఇంకా అధికారులందరికీ, మా సెక్రటరీ అమ్మకు, ఇక్కడి వివిధ కుల సంఘాల పెద్దలకు, ఎంతో పనున్నా కానీ వెన్నంటి ఉంటున్న మా తమ్ముళ్ళు రవీందర్ రెడ్డి గారు, గంగాధరు, ఇంకా చాలామంది వివిధ గ్రామాల నుంచి వచ్చిండ్రు. వారికి మా మహిళా సంఘాలను నిత్యం ఉత్తేజపరుస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న సోదరుడు గంగాధర్ గారికి, ఇక్కడ మహిళా సంఘ నాయకులకు, నారాయణ రెడ్డి అన్నకు, ఇంకా చాలామంది ఇక్కడ కుల సంఘాల పెద్దలు ఉన్నారు. అందరికి కూడా అంగన్వాడీ టీచర్లకు, ఆశమ్మలకు, వివోలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన సందర్భంలో నాకంటే పెద్ద సుధాకర్ అన్న నాకు చిన్నప్పటి నుంచి కూడా పరిచయం, ఎందుకంటే మా నాన్నకు బాగా దగ్గర సుధాకర్ అన్న. నేను రాజకీయాలకు వచ్చినాక అప్పుడు కొత్తగా వచ్చిన టీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఒక అభ్యర్థి నామినేషన్ ఇస్తే మా తమ్ముడు జర శక్తి సరిపోలే, అలా ఇక్కడ శక్తి సరిపోక సైలెంట్ ఉన్న సందర్భంలో సుధాకర్ అన్న తనే వచ్చి మొదటికెళ్ళి మీ కుటుంబం తెలిసి ఇంతకుముందు చెప్పాడు కదా చొక్కారావు గారితో పనిచేసిన అవన్నీ, అట్లా మా నాన్నకు కూడా బాగా పరిచయం. దాంతో కుటుంబ సభ్యుల్లాగా ఎంతోమంది ముందరికి వచ్చి చేసిండ్రు. మరి అట్లా చేసిన సందర్భంలో ఓడినా గెలిచినా ప్రజల మధ్యలో ఉన్నా ఒక్కసారి కొద్దోడితో ఓడిపోయినా, రెండు సార్లు భారీ మెజార్టీతో గెలిపించారు. మరి ఇలా ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నాం, సుధాకర్ కావచ్చు, నేను కావచ్చు, మీరు నా ఇంటున్న మీరు కావచ్చు, మీరందరూ లేని మేము లేము. మీరందరూ వేస్తే తను, మీరందరూ వేస్తే నేను, అధికారుల సహకారం. ఇవాళ వేసిన రోడ్డు పాడైతే మొత్తం వేసే కాకుండా కొత్త రోడ్డులు అత్యధికంగా ఏదైనా పదేళ్ళలో అయినాయి అంటే ఈ పదేళ్ళలో అని చెప్పి తెలియజేస్తాను. ప్రతి కాడ కూడా అన్న దగ్గరుండి ఇట్లా శిలాఫలకాలు పెట్టించారు పేరుండేటట్టు. అంతకుముందన్న తన పేరు ఉంటుంది, ఇప్పుడు తన పేరు కూడా ఉండదు ఆడ, అయినా కట్టించండి నా కోసం. దానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మా నరేష్ కూడా ఉన్నారు, పొలాస తమ్ముడు సర్పంచ్ గారు. ఇక్కడ చాలా మందితోటి నాకు కంటి డాక్టర్ కంటే ఎక్కువ పరిచయం మాకు నాకు ఇంకా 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 అందరికీ. రాజకీయాలకు వచ్చినాక ఇక విస్తృతంగా సేవ చేసే అవకాశాన్ని అప్పటి ప్రభుత్వం పెద్దలు ఇచ్చారు. మరి తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, మరి ఏం చేయాలి అని ఆలోచన చేసినాం. అటువంటి సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి పనిచేద్దామని చెప్పి నేను కూడా కొన్ని పనులకు పోయినప్పుడు ఓకే నువ్వు వస్తున్నావు కదా తమ్మి, మంచి ప్రభుత్వంతో కలిసి పనిచేద్దామంటే మరి మనకు కావాల్సిన పనులు మనకు కావాల్సిన పనులు నేను గెలిచిందే సేవ చేస్తా అని చెప్పి గెలిచిన. ఇక రోజు ఆ తహసీల్దార్ దగ్గర ధర్నా చేస్తే కూడా పేపర్లో ఫోటో వస్తుంది, అట్లా కూడా వస్తుంది. చేసేటప్పుడు కాళ్ళ కట్టే వేయటోడు విమర్శిస్తే కూడా వస్తుంటుంది. కానీ ఒక మనకు కన్స్ట్రక్టివ్గా ఉండాలి, ఏదైనా పనులు చేస్తే అది నిలిచిపోయేలా ఉండాలి అనే ఆలోచనతో ముఖ్యమంత్రి కలిసి పనిచేస్తున్నాం. చాలా మంది అంటారు అంతకుముందు ఒక రకంగా ఉంటే నువ్వు ఇప్పుడు ఇటు వచ్చినావు అంటే, ఇటు వచ్చింది ఇందిరమ్మ పార్టీ. ఇంతకుముందు వారు చెప్పి నేను కలిసి పనిచేసాను, చొక్కారావు సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ కాకపోతే ఇదంతా కాంగ్రెస్ ఉన్నప్పుడు కాదా? సో అప్పటి అప్పుడుండే. మరి రేవంత్ రెడ్డి గారి గొప్పతనం ఏంటంటే ఆయన కూడా రైతు నాయకుడు. కొద్దిగా కష్టాలలో అధికారంలోకి వచ్చిండు. వారు కూడా మా లెక్క ఇంకో పార్టీలో వచ్చిండ్రు. వచ్చిన సందర్భంలో ఉన్న పైసలతోటి ఇవాళ గరీబ్ గారు దొడ్డు బియ్యం తినలేని పరిస్థితి. ఎందుకంటే ఏదో తిన్నాం, ఇలా సన్న బియ్యం ఇస్తుంది మన ముఖ్యమంత్రి గారు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈనాటి ప్రభుత్వం పేదవాళ్ళకు సన్న బియ్యం ఇస్తూ కొత్త రేషన్ కార్డు కూడా మా తహసీల్దార్ గారు ఎన్ని ఇచ్చారో ఒక్కసారి చెప్పాల్సింది కూడా కోరుతున్నా. దాంతో పాటుగా మనం చూస్తున్నాం, అంతకుముందు కొద్ది మంది ఎస్సీలకు మాత్రమే వంద యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుండే. ఇప్పుడు మరి మా మురళమ్మ భార్య బాగా కాలుతుందో తెలియదు కానీ కొద్దిగా కాల్చిన ఉంటే మాత్రం రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ అయిందని చెప్పి చదువు ఫ్రీ అయిందా? ఆ ఊర్లో కూడా ఫ్రీ అయిందట అంతకుముందు కాపు. అంటే ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఈ కార్యక్రమాలు జరుగుతూ ఇలా బస్సు వేయగానే మీరు ఫ్రీగా పోతున్నారు. మీరు ఎక్కడికి ఒకసారి దక్కుతుంది, ఉన్నప్పుడు ఫ్రీగా పోతున్నారు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళని కడుతుంటే మధ్యలో కొన్ని ఊర్లలో కట్టినాం, ఇక్కడ కట్టలేకపోయినాం. కాంట్రాక్టర్లు ముందటికి రాలే, కాంట్రాక్టర్లు ముందటికి రాలే. జగిత్యాల పట్టణంలో చాలా పెద్ద ఎత్తున కట్టించింది. సో అటువంటి సందర్భంలో ఇందిరమ్మ ఇల్లు పదిహేడు ఇక్కడికి మంజూరైనాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.